Robotics A I training sessions
చివరికి కాదు, చివరి దాకా రాదు.
అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే థింక్ రోబోటిక్. చూడండి, రోబో లైవ్లో చూడండి, థింక్ రోబోటిక్, థింక్ botlive. ఏంటి దీనివల్ల, ఇలా చేయడం వల్ల అసలు ఏంటి ఈ రోబోటిక్, వీళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు, ఏంటి ఇవన్నీ అక్కడక్కడ ఈ రోబోటిక్ ఇవి కనిపిస్తున్నాయి, వీటి వల్ల ఏంటి లాభం ఏంటి, ఇవన్నీ ఏంటి అసలు, వీటి ద్వారా వీళ్ళు ఏం చేయబోతున్నారు, ఇదేదో దాన్ని ఏమంటారు, డ్రోన్, ఇంకోటి రకరకాలుగా ఉన్నాయి ఇవన్నీ. చూడండి సంతోష్ గారు, అసలు ఏంటి సార్ ఈ రోబోటిక్, మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఇప్పుడు చూడండి దీని పక్కన, అసలు చెప్పండి సార్, ఇది ఎట్లా పనిచేస్తుంది, అసలు ఏంటి?
సార్ యాక్చువల్గా ప్రస్తుతం ఉన్న జనరేషన్లో లేటెస్ట్ టెక్నాలజీస్ అన్నీ కూడా పిల్లలకి ఆ, నేర్పించే విధంగా మేము ఈ botlive అనేది స్టార్ట్ చేశాము.
ఏర్పాటు స్టార్ట్ చేశారు.
సో మెయిన్గా మా కన్సర్న్ ఏంటంటే ఇన్ ప్రెసెంట్ జనరేషన్ పిల్లలు ఆ, అనేక యాక్టివిటీస్కి చాలా దూరం అయిపోతున్నారు due due to lack of awareness.
దూరం అయిపోతున్నారు,
Okay, and దాంతోపాటు వాళ్ళకి యాక్టివిటీస్ లేక మొబైల్స్కి వాటికి వీటికి కూడా వాళ్ళు ఎడిక్ట్ అయిపోతున్నారు.
ఎడిక్ట్ అయిపోతున్నారు.
దానివల్ల చాలా డిసడ్వాంటేజెస్ ఉన్నాయి అండ్ వాళ్ళ వాల్యుబుల్ టైం అనేది వేస్ట్ అయిపోతుంది.
ఓకే.
అదొకటి దృష్టిలో పెట్టుకుని అండ్ ఇప్పుడు అంతా కూడా ఏ టెక్నాలజీ, artificial intelligence మీద మొత్తం అంతా కూడా నడుస్తుంది market అంతా కూడా.
okay ఓకే
సో మా యొక్క ఇంటెన్షన్ ఏంటంటే మా యొక్క ఇంటెన్షన్ ఏంటంటే right from grade one onwards grade టెన్కి మేము మొత్తం ఎంటైర్ సిలబస్ కరికులం అంతా డిజైన్ చేయడం జరిగిందనమాట.
ఓకే
అండ్ దాంతో పాటుగా వాళ్ళకి సెవరల్ యాక్టివిటీస్. సో మేము ఇందులో త్రీ టైప్స్ ఆఫ్ లెవెల్స్ పెట్టాము.
okay
first level వచ్చేటప్పటికి ఇయర్ మొత్తం కరికులం అనమాట.
ఓకే okay
సెకండ్ వన్ వచ్చేటప్పటికి ఆఫర్లీ సిక్స్ మంత్స్కి సంబంధించిన ప్లాన్ ఒకటి ఉంది.
ఓకే
నెక్స్ట్ త్రీ మంత్స్కి సంబంధించిన ఉందన్నమాట.
ఓకే okay
అట్లానే స్కూల్స్లో స్కూల్స్లో కాలేజెస్లో ఈ యాక్టివిటీస్ అన్ని ఇంప్లిమెంట్ అయ్యే విధంగా ఒక ప్రణాళికని రూపొందించుకున్నాం.
Your robot has been locked, sorry.
ఓకేనా? సో అందులో భాగంగానే ఇది వచ్చేటప్పటికి ఇది వచ్చేటప్పటికి ఒక కైండ్ ఆఫ్ రోబోట్.
The service period has expired.
సో ఇట్లాగా మా డిఫరెంట్ కైండ్ ఆఫ్ రోబోట్స్ ఉన్నాయి.
ఓకే
సో దాంతో పాటుగా అలా దాంతో పాటుగా ఇప్పుడు చాలా స్కూల్స్లో కూడా ల్యాబ్స్ అనేవి లేవు.
ఓకే
అన్నిట్లో కూడా కంప్యూటర్ ల్యాబ్స్ ఉన్నాయి, కానీ మనకి మెయిన్గా రోబోటిక్స్ ల్యాబ్స్ అనేవి లేవు అనమాట.
ఓకే
స్టెమ్ ఎడ్యుకేషన్ సంబంధించిన ల్యాబ్స్ లేవు.
ఓకే
సో ప్రతి స్కూల్ కూడా మేము తక్కువ బడ్జెట్లో, అందరిలాగా లక్షల లక్షల్లో కాకుండా మినిమల్ బడ్జెట్లో వాళ్ళకి స్కూల్ వాళ్ళకి బర్డెన్ కాకుండా పిల్లలకి చేరే విధంగా ల్యాబ్స్ మొత్తం అంతా కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం అనమాట. ఆల్రెడీ చాలా మంది కన్సర్న్ అయ్యారు, వాళ్ళకి మేము ప్రపోజల్స్ అన్ని కూడా చేయడం జరిగింది. సో ఈ విధంగా పిల్లలకి లేటెస్ట్ టెక్నాలజీస్ అలానే కోడింగ్ కైండ్ ఆఫ్ థింగ్ ఇవన్నీ కూడా వాళ్ళకి హ్యాబిట్యుయేట్ చేసి వాళ్ళు నేర్చుకునే విధంగా ఎంటైర్ సిస్టమ్ అంతా కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది.
మీరు అదే మీ స్లోగన్ ఏంటంటే థింక్ రోబోటిక్, నెక్స్ట్ జనరేషన్ని తయారు చేయడం మరింత ఎక్కువ.
ఎస్ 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 ఇప్పుడు ఏంటంటే అండి, ఇప్పుడు వాళ్ళకి ఒక గ్రేడ్ వన్ నుంచి అదే గ్రేడ్ ఫైవ్ కానీ గ్రేడ్ సిక్స్ కానీ వాళ్ళ మైండ్లో ఒక సీడ్ అనేది మనం గనక ఇన్సర్ట్ చేసామంటే వాళ్ళు ఇంటర్మీడియట్ లెవెల్ వచ్చేటప్పటికి ఎవరు చెప్పాల్సిన అవసరం లా, వాళ్ళకు వాళ్ళే స్వతహాగా నేర్చుకుని చేసుకునే విధంగా సెల్ఫ్ లెర్నింగ్ మోటివేషన్ అనేది మేము ఇది చేస్తున్నాం అన్నమాట.
వాళ్ళందరూ వాళ్ళ ఇప్పుడు ఈ రోబోటిక్ ఏం చేస్తుంది మీకు?
సో ఇది వచ్చేటప్పటికి ఈ రోబోట్ వచ్చేటప్పటికి it's a kind of A I robot. ఈ రోబోట్ మొత్తం అంతా కూడా మూవ్ అవుతూ ఉంటుంది according to navigation tools, and this robot will talk, and as well as if you want ask any type of questions it will answer for that.
Okay, ఒక అలెక్సా లాగా తిరిగే అలెక్సా లాగా దానికన్నా మించి.
Alexa is a different kind of thing. అదేమో ఓన్లీ సౌండ్ మాడ్యూలే. ఇది వచ్చేటప్పటికి మొత్తం entire A I kind of artificial kind of system అనమాట.
ఓకే.
ఇందులో కనీసం ఒక హండ్రెడ్స్ ఆఫ్ సెన్సార్స్ ఉంటాయి మొత్తం అంతా కూడా. సో సో ఇనిషియల్ ఈ రోజు ఓన్లీ పూజా కార్యక్రమమే. నెక్స్ట్ వీక్ వచ్చేటప్పటికి అఫీషియల్ అనౌన్స్మెంట్ ఉంటుంది, అందులో మీరు చూడండి.
ఓకే,
మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా సరే మేము మా bot live botlive dot in వెబ్సైట్కి వెళ్ళి మీరు అక్కడ అన్నీ కూడా చూడొచ్చు.
మరింత ఎక్కువ.
అండ్ మా ఆఫీస్లో కూడా వచ్చి మీకు ఏం కావాలంటే అది తెలుసు.
మీరు కంప్లీట్ ట్రైనింగ్ ఇస్తారు పిల్లలకి.
ఎగ్జాక్ట్లీ సార్, ఫీజు వచ్చేటప్పటికి it's a minimal basic fee అండి.
ఎంత ఉంటుంది ఫీజు?
ఇందులో మనకు వచ్చేటప్పటికి అరౌండ్ ఫోర్టీన్ యాక్టివిటీస్ ఉంటాయి.
ఓకే
దానికి వచ్చేటప్పటికి we are charging only three thousand rupees. Three thousand no, మొత్తానికి మొత్తానికి వాళ్ళు ఓన్లీ ఫోర్టీన్ యాక్టివిటీస్ వాళ్ళు ఎప్పుడైనా వచ్చి చేసుకోవచ్చు అనమాట.
okay, per month మొత్తానికి ట్రైన్ అప్ అవ్వచ్చు ఎప్పుడైనా, దానికి టైమింగ్ కూడా లేదు.
ట్రైన్ అప్ అవ్వచ్చు, ట్రైన్ అప్ అవ్వచ్చు, టైమింగ్ లేదు.
ఒక సండే వచ్చి నేను నేర్చుకుని కొన్ని నేర్చుకుని వెళ్ళొచ్చు.
ఎప్పుడైనా ఈ సంవత్సరంలో ఎప్పుడైనా రావచ్చు.
వన్ ఇయర్ వరకు ఉంటుంది ఆ three thousand.
Yes yes yes
Okay, ఈ ల్యాబ్లో వాళ్ళకి ఏం కావాలో అది చూపిస్తారు.
exactly exactly.
అక్కడక్కడ అవి కొన్ని కొన్ని పెట్టినారు. ఏందండి ఇవన్నీ?
ఇది obstacle avoiding robot.
అంటే
So it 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 avoids the obstacle automatically.
Okay
So this and this is object following. So ఇది ఒక ఆబ్జెక్ట్ ని ఫాలో అవుతూ వెళ్తుంది. ఫర్ సపోజ్ ఇలా పెట్టామనుకో, ఆబ్జెక్ట్ ని ఫాలో అవుతూ వస్తుంది.
ఓకే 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 ఓకే. ఇప్పుడు నాది ఇది ఫాలో అవుద్దా ఇట్లా?
ఫాలో అవుతుంది, ఇక్కడ పెట్టండి.
మీదకి వస్తుంది కదా.
సో అదే ఇందాక మీకు నేను యాక్టివిటీ అని చెప్పడం జరిగింది కదా. సో పిల్లలకి ఏంటంటే ఈ కైండ్ ఆఫ్ మెకానిజం. సో దీంట్లో ఆర్డినో బోర్డు ఉంటుంది,
బాగా సరదాగా ఉంటుంది.
ఇందులో ఒక ఆర్డినో బోర్డు ఉంటుంది, ఒక పవర్ సప్లై బోర్డు ఉంటుంది, ఒక మదర్ బోర్డు ఉంటుంది, సెన్సార్స్ ఉంటాయి. ఆ సెన్సార్స్ కి పవర్ సప్లై ఎలాగా అవుతుంది. నెక్స్ట్ ఇదంతా కూడా ఇలాగా ఆన్ చేసి మూవ్ అవడం కాదు, ఇది బొమ్మలు కాదు, ఇదంతా ప్రోగ్రామింగ్ మోడ్. ఈ ఇది ఆర్డినో బోర్డు అనమాట. ఈ బోర్డులో మీరు ఒక హండ్రెడ్స్ ఆఫ్ ప్రోగ్రామ్స్ ఇంప్లిమెంట్ చేసి డిఫరెంట్ యాక్టివిటీస్ చేసుకోవచ్చు.
Okay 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 okay
Using of the combinations అన్నమాట. So ఇవన్నీ కూడా మనకు మనం పిల్లలకి నేర్పించడం. ఇక్కడ చూస్తే చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట.
అవునండి అవును.
అంటే మీకు ఇందాక నేను ఫోర్టీన్ యాక్టివిటీస్ అని చెప్పాను చూసారా, ఆ ఫోర్టీన్ ఇదిలో ఒక భాగం.
వాటిలో ఇది భాగమా?
అలాగే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ థింగ్స్ ఉన్నాయన్నమాట.
ఓకే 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 ఇది
ఇది వైఫై కంట్రోలింగ్. సో ఆటోమేటిక్గా అంటే మా ఓన్ వైఫై అనమాట. సో ఇక్కడ WiFi controlling robot botlive. So ఆటోమేటిక్గా ఏ ఫోన్లో అయినా సరే, ఎక్కడున్నా అయినా సరే ఇది మనం కంట్రోల్ చేయొచ్చు. ఈవెన్ మీ ఫోన్ అయినా కంట్రోల్ చేయొచ్చు.
ఓకే, రిమోట్.
Yeah, remote. So like that.
అయితే అయితే ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేయాలి, బయట బయట మార్కెట్ బయట మార్కెట్కి మాకు డిఫరెన్స్ ఏంటంటే అక్కడ అక్కడ ఒక టైప్ ఆఫ్ థింగ్ ఉంది. అది ఏం చేస్తున్నారు, జస్ట్ ప్లగ్ అండ్ ప్లే చేసేస్తున్నారు. ప్లగ్ అండ్ ప్లే చేసి మూవ్ మూవ్ చేస్తున్నారు. దానివల్ల పిల్లలు నేర్చుకునేది ఏముంటది?
అవునండి, అవేవో Market అవే కదా bricks.
Zero knowledge. Yes, market అయ్యా బ్రిక్స్ అనమాట. అది బ్లాక్ బేస్డ్ అలా చేసేస్తున్నారు. కానీ దానివల్ల ఏంటంటే దాని వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏమవుతుంది ఏంటి అనేది వాళ్ళకి తెలియదు, అవగాహన లేదు.
ఏం చెప్ప తెలియదు, అవగాహన ఏర్పడదు.
కానీ ఇది వచ్చేటప్పటికి ఏంటంటే ఇలాంటి థింగ్స్ అని ఏంటంటే ఓన్గా మేమే వాళ్ళతో చేపిస్తాము.
ఓకే, వాళ్ళు self made.
Self made self made kind of thing. Right from అంతా డిజైన్ డిఅసెంబ్లెంట్ అయిపోతుంది. రైట్ ఫ్రమ్ ప్రోగ్రామింగ్ అప్లోడ్ చేసి మొత్తం అంతా అవుతుంది అనమాట. సార్లు ఎక్కడున్నారు కనుక్కో.
కాబట్టి
సార్లు ఎక్కడున్నారు?
చూసారు కదా, ఇది రోబోటిక్ ai ట్రైనింగ్ సెషన్స్లో వన్ ఇయర్ పాటు మీరు ఈ నెంబర్కి మీరు కావాలంటే ఫోన్ చేయొచ్చు. వన్ ఇయర్ పాటు మీరు మూడు మూడు వేలు కడితే పద్నాలుగు యాక్టివిటీస్, అది రోబోటిక్ యాక్టివిటీస్లో మీకు ట్రైనింగ్ ఇస్తారు. మీరే సొంతంగా రోబో తయారు చేసే విధంగా వీళ్ళు ai టెక్నాలజీని కూడా మీకు అలవాటు చేస్తూ పిల్లల్లో ఒక సృజనాత్మకతని, అది కూడా సాంకేతికతతో కూడుకున్న ఒక సృజనాత్మకతని మీకు అందుబాటులో తేవడానికే వీళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. Okay, congratulations robotic A I training. మీకంతా కంగ్రాట్స్ అండి. కంగ్రాట్స్ సంతోష్ గారు.
ఇక్కడ ఇంకో మాట, ఇప్పుడు మేము బుక్స్ కంపల్సరీ తీసుకోవాలి, కిట్స్ కంపల్సరీ తీసుకోవాలి అనేది ఏం లేదు.
ఏముండదు.
Only tuition fee three hundred rupees. So ఇక్కడికి వచ్చి వాళ్ళే కాంపోనెంట్స్ యూజ్ చేసుకుని మళ్ళీ ఇక్కడ పెట్టేసుకుంటారు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాటిని బై చేసుకోవచ్చు.
ఓకే
It's not a so అది వచ్చేటప్పటికి అరౌండ్ థౌసండ్ రూపీస్.
okay okay. అది ఎంత అవుతుంది మినిమం? ఓకే, ఇవి థౌజండ్ రూపీస్లో ఒక రోబోటిక్ యాక్టివిటీని మీరు ఫిజికల్గా ఇచ్చేస్తారు.
Yes yes
మీకు నేర్పించడంతో పాటు చేతికి ఇచ్చేస్తారు.
yes
బాగుంది. ఇవన్నీ మీరు తయారు చేసుకొని వీళ్ళ దగ్గర ఉన్న ఈ వీటితో మీరే తీసుకొని వెళ్ళిపోవచ్చు.
yes
ఈ డ్రోన్ ఎంత అవుతుందండి?
ఇప్పుడు ఆ డ్రోన్ వచ్చేటప్పటికి ఇందులో డ్రోన్ లో మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయండి.
అవునండి.
ఈ డ్రోన్ లో వచ్చేటప్పటికి డ్రోన్ వాళ్ళతోనే బిల్డ్ చేపిస్తాం మేము.
ఓకే,
ఆ బాల్తో బిల్డ్ చేపించి అందులో అది ఎలా ఫ్లై అవుతుంది, దానికి వింగ్స్ ఎంత, దాని టోపాలజీ దాని టోపాలజీ ఇది చిన్న అనమాట.
నేర్పిస్తారు.
ఇలాంటి వాళ్ళ ఎస్ ఎస్ ఇది వాళ్ళతో మేము ట్రై చేపించి వాళ్ళతో ఫ్లై చేపిస్తాం మొత్తం అంతా drone type of technology.
మనమే తయారు చేసుకునే రోబో ఇది. okay, అది వాళ్ళకి బాగా హ్యాపీగా అనిపిస్తుంది.
Yes
అరే మనం నేర్చుకుని మనమే ఒక వస్తువుని.
yes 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 yes.
okay Okay అండి, thank you, congrats.